Hi friends, welcome to G square. టాలీవుడ్లో యువ నటుడు ఉదయ్ కిరణ్ గారిది ఒక ప్రత్యేకమైన శకమనే చెప్పుకోవాలి. కెరీర్లో తొలి 3 చిత్రాలు సూపర్ హిట్ సాధించి హ్యాట్రిక్ హీరో ట్యాగ్ను తన ముందర చేర్చుకున్నారు ఉదయ్ కిరణ్ గారు. యూత్లో మంచి క్రేజ్ దక్కించుకున్నారు. అయితే తర్వాతి రోజుల్లో కెరీర్ డౌన్ఫాల్తోనే కొనసాగి చివరికి ఉదయ్ కిరణ్ గారు జీవితం విషాదంగా ముగిసింది. అయితే ఏ హీరోకైనా కెరీర్లో ఫస్ట్ మూవీ ప్రత్యేకం. అలాగే ఉదయ్ గారికి కూడా చిత్రం సినిమా ఒక ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఈ ట్రెండ్ సెట్టర్ మూవీ వచ్చి 25 ఏళ్ళు అవుతుంది. ఈ సినిమా యొక్క విశేషాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Chitram the picture Telugu romantic comedy entertainer movie. కొత్త పాత ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్లు కలయికతో రూపొందిద్దుకుంది ఈ చిత్రం. కేవలం నెలన్నర రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆర్పి పట్నాయక్ గారు అందించిన ఆడియో సాంగ్స్తో సగం హిట్ సాధించగా, తేజ గారి యూత్ఫుల్ సబ్జెక్ట్ ప్రజెంటేషన్తో సెన్సేషనల్ హిట్ అయింది. ఉదయ్ కిరణ్ గారు, రీమా సేన్ గారు, చిత్రం సీను అండ్ కో ఇలా ఎందరో ఆర్టిస్టులు కెరీర్కు ఈ మూవీ ఒక పాత్ను ఏర్పరిచిందనే చెప్పుకోవాలి. నిజానికి ఈ సినిమాలో ఉదయ్ కిరణ్ గారి కంటే ముందే వేరే కుర్రాడిని హీరోగా అనుకున్నారట. అయితే ఈ విషయాన్ని స్వయంగా తేజ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఉదయ్ కిరణ్ గారి కంటే ముందుగా ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని పెట్టుకోవాలి అనుకున్నారట. కానీ వాళ్ళ రెమ్యూనరేషన్ 5 లక్షల్లో ఉండిందట. కానీ ఉదయ్ కిరణ్ గారికి ఇచ్చే బడ్జెట్ ఎంతంటే 11,000 రూపీస్ మాత్రమేనంట. అయితే నేను హీరో క్యారెక్టర్కి 11,000 మాత్రమే ఇస్తాను అని చెప్పగా ఆ చైల్డ్ ఆర్టిస్ట్ వాళ్ళ అమ్మ లేదండి 5 లక్షలు కావాలి అన్నారంట. నా బడ్జెట్లో ఇది సరిపోదండి అని తేజ గారు చెప్పగానే ఆ క్యారెక్టర్ ఉదయ్ కిరణ్ గారికి వరించింది. అలా తేజ గారు ఉదయ్ కిరణ్ గారిని హీరోగా ఫైనల్ చేశారు. ఇక షూటింగ్ మొదట్లో ఉదయ్ కిరణ్ గారు తడబడడంతో పక్కకు తీసుకెళ్లి తన స్టైల్లో క్లాస్ పీకాడట తేజ గారు. ఆ తర్వాత ఉదయ్ కిరణ్ గారు తనకు అంటే తేజ గారికి కావాల్సినట్లుగా యాక్ట్ చేయడం, చిత్రం సూపర్ హిట్ కావడం జరిగిపోయాయని తేజ గారు ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. ఇక సినిమా స్టోరీ విషయానికి వస్తే మిడిల్ క్లాస్ కుర్రాడు రమణ అంటే ఉదయ్ కిరణ్ గారు ఫారెన్ నుంచి రిటర్న్ అవుతుంది జానకి అంటే రీమా సేన్. ఆ ఇద్దరి టీనేజర్ల ప్రణయగాదే చిత్రం థీమ్. టీనేజ్ వయసులో ఇన్ఫాక్చుయేషన్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందనేది తనదైన ట్రీట్మెంట్తో ఇందులో చూపించారు Director Teja గారు. పనిలో పనిగా కామెడీ, ఫ్యామిలీ సెంటిమెంట్, అందమైన పాటలు అందించారు. అయితే కొద్దిపాటి అడల్ట్ థీమ్ ఉండడం, టీనేజ్లో గర్భం, పైగా ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ నుంచి ఈ మూవీ రావడంతో క్రిటిక్స్ కొద్దిపాటి విమర్శలు చేశారు. కానీ యూత్ థియేటర్లకు పోటెత్తడంతో 42 లక్షల బడ్జెట్తో తీసిన ఈ సినిమా బంపర్ సక్సెస్ సాధించింది. అప్పటికి 21 ఏళ్ల వయసున్న ఉదయ్ కిరణ్ గారు +2 స్టూడెంట్ రమణ క్యారెక్టర్తో అలరించి చాక్లెట్ బాయ్ ట్యాగ్కు తొలి బీజం వేసుకున్నారు. చిత్రం సినిమాను రీమా సేన్కు కోలీవుడ్లో దక్కిన కొద్దిపాటి గుర్తింపు కారణంగా డబ్ చేశారు. అయితే కోలీవుడ్ వర్షన్ కోసం మణివన్నన్, సెంధిల్, చార్లీ, మనోరమ, కల్పనలతో కొన్ని సీన్లను రీషూట్ చేశారు. ఇక 2001లో తెలుగు చిత్రం మూవీ కన్నడలో చిత్ర పేరుతో రీమేక్ అయింది. నాగేంద్ర ప్రసాద్, రేఖ వేదవ్యాస లీడ్ రోల్లో నటించిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ దక్కించుకుని థియేటర్లలో 125 రోజులు ఆడింది. రీమా సేన్ గారైతే తెలుగు సినిమా ఇండస్ట్రీకి 15 ఏళ్ల వయసులోనే నటిగా వెండితెరపై ప్రయాణం ఆరంభించారు రీమా సేన్ గారు. చిత్రంతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైన ఆమె మొదటి సినిమాతోనే స్టార్డమ్ సంపాదించుకున్నారు. అలా తొలి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న టాలీవుడ్ హీరోయిన్ల లిస్టులో రీమా సేన్ కూడా చేరిపోయారు. ఫ్రెండ్స్, మీలో ఉదయ్ కిరణ్ గారు, రీమా సేన్ గారు అంటే ఎంతమందికి ఇష్టం? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.